వచ్చిన తర్వాత ఎన్నో మార్పులు వచ్చినాయి. సర్వేర్ పాస్ వచ్చిన సర్వేర్ పాస్ లైబ్రరీ చైర్మన్ చేసిన రోజు సార్ మర్చిపోయారు. సారే వచ్చారు ఆ రోజు కూడా కాలేజ్ ముందర పెట్టి ఎంతో పెద్దగా రాజశేఖర రెడ్డి దగ్గర కూడా తీసుకొని బుక్ లాంచ్ చేయడం జరిగింది. ఏది అడుగుతుంది ఫస్ట్ కంప్యూటర్ నేనే ఇచ్చిన సార్. షాద్ నగర్ లో లైబ్రరీకి ఫస్ట్ కంప్యూటర్ 25 ఏళ్ల నాడే నేను కంప్యూటర్ ఇచ్చిన. ఇక్కడ పుస్తకాలు కూడా అడిగినా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చించోల్ లైబ్రరీ కూడా ఒక 1000 పుస్తకాలు ఏమో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నా జేబులో ప్రతాపన్ అన్నాడు, ఎమ్మెల్యే చెప్పమని చెప్పిండు. ఏం ఇబ్బంది లేదు, ఇంక ఎమ్మెల్యేని అడగాల్సిన అవసరము ఏముండదు. మా మిత్రులే అసలు వాస్తవానికి వారు చాలా కష్టపడి కాంగ్రెస్ పార్టీలో నిజంగా రాష్ట్ర ముఖ్యమంత్రికి వాస్తవానికి చేదోడు వాదోడుగా ఉంటూ ఎన్ని కష్టాలైనా ఎన్ని నష్టాలైనా భరించి కష్టం తగ్గ కూలి దొరకలేదు అనేది నా ఆవేదన. అయినా ఇప్పుడు ఆ జిల్లా పరిషత్ గ్రంథాలయ చైర్మన్ ఇచ్చారు కాబట్టి వారు వారి పరిధిలో ఏమున్నా కూడా షాద్నగర్కు అన్ని గ్రంథాలయాలకు ఇప్పుడు గ్రంథాలయాలు లేని చోట గ్రంథాలయాల భవనం ఇస్తాడు వారు. తప్పకుండా ఈ డిజిటల్ గ్రంథాలయంగా తీర్చిదిద్దుతాడు, పూర్తి నమ్మకం ఉంది. కాబట్టి వారికి ఒకటే విజ్ఞప్తి, మీ అందరు తెలుసు చైర్మన్ గారు, ఈ ప్రాంతంలో మేము ఎప్పుడు కానీ పేదోళ్ళకు అందుబాటులో ఉంటూ ప్రజలకు ఏదైనా సౌకర్యాలు లోపిస్తూ ఉంటే ఎప్పటికప్పుడు నిత్యం ఇలా ప్రజలకు కావాల్సిన సహకారాల గురించి నేను పనిచేస్తూ ఉంటా. కాబట్టి మీ పరిధిలో ఉన్నాయి, మేము అడగకుండా మాకు కొద్దిగా అవగాహన లేకపోయినా మీరు ఏమేం చేయగలిగితే అవి చేస్తారని చెప్పి ఈ ప్రాంత ప్రజల తరపున ఈ యొక్క నూతనంగా ఏర్పాటు చేసుకున్న కొత్త కమిటీ తరపున వారు కూడా తెలియని ఉంటే కూడా మీ దగ్గరకు వస్తారు, అన్ని మాట్లాడతారు. కాబట్టి తప్పకుండా మీరు చేయగలిగిన అన్ని చేస్తారని ఆశిస్తూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి.